ముందు ఒక 2-3 రోజుల నుంచి కూడా నాకు చాలా ఇబ్బందిగా టైఫాయిడ్లో పెట్టిందండి. దాని నుంచి ఇంకా ఇంకా చాలా చాలా ఇబ్బందులు, చాలా అంటే జ్వరం, యూరిన్ ఇన్ఫెక్షన్ అని రకరకాలుగా చాలా బాధలు పడుతూ వస్తుందండి. తర్వాత మొన్న శనివారం అయితే 24 గంటలు నొప్పి అని చెప్పేసి ఆపరేషన్ తప్పదు అన్నారండి. దాన్ని నాకు ఏ రకంగా నేను తీసుకుని ఎదరికెళ్ళాలి అనడానికి నాకు ఆల్రెడీ బ్రెయిన్ సర్జరీ చాలా ఇబ్బందుల్లో ఉందండి బాడీ కూడా. ఆ పరిస్థితిలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నాన్నగారి దగ్గరికి వచ్చానండి, ఇలాగా ఏం చేయాలి ఏంటని. సరే నాన్న విజయవాడ వెళ్ళండి అని చెప్పి సత్యానందాన్ని తీసుకుని విజయవాడ ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళమన్నారండి. అక్కడికి వెళ్ళామండి, అన్ని టెస్టులు కూడా చేయించాం. చేపిస్తే అందులో నార్మల్ అని వచ్చినాయండి. తర్వాత మాకు ఇలా చాలా భయంగా ఉందని అంతకుముందు మాకు ఇలా చేయించాం ఊళ్ళో ఎలా వచ్చింది అని చెప్పేసి నేను అడుగుతుంటే సరే అయితే సిటీ స్కాన్ కూడా చేపిద్దాం, అందులో మీకు ఏంటనేది క్లియర్గా ఉంటుందని చెప్పేసి సిటీ స్కాన్ కూడా చేయించారండి. దైవజనుల ప్రార్థన బట్టి, దేవుడు చూపించిన జాలిని బట్టి అందులో కూడా నార్మల్ అనే వచ్చినాయండి. నిజంగా ఆ క్షణం మాకు దేవుడిని కన్నీళ్ళతో స్తుతించడం తప్ప వేరే ఏమీ మాకు తెలియదనమాట అండి. నిజంగా దేవుడికే కృతజ్ఞతాస్తుతులండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక.
నిలబడండి. కేదారి తన భార్య దాదాపు 2 సంవత్సరాలుగా ప్రభు సన్నిధికి వస్తున్నారు. ఈ తణుకుకు దగ్గరలో ఉన్న ఉండ్రాజవరం గ్రామంలో మరి తన యొక్క జన్మస్థలం. 2 సంవత్సరాలుగా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఆయన వాక్యం వినటానికి, ఆయన విశ్వసించి బిడ్డ రావడం జరుగుతుంది. మరి తన యవ్వన కాలము నుండి యేసుక్రీస్తు ప్రభుని ఎరగని ఆ దినాలలో చాలా భక్తి చేసినటువంటి పరిస్థితి. సంవత్సరానికి 2-3 రకాలైన ఆ రంగు వస్త్రాలు వేసుకొని చాలా నియమంగా నిష్టగా రోజులు తరబడి దీక్షలు చేపట్టి పూజలు భజనలు వ్రతాలు చేసినటువంటి విధానం. అలాంటి విధానాల్లో ఉంటున్నటువంటి యవనస్తునికి ఒకానొక సమయంలో మరి ఆ వ్రత దీక్షలో ఒక చోటికి వెళుతున్న సమయంలో యాక్సిడెంట్ అయి తల బద్దలైపోయి కోమాలోకి వెళ్ళిపోయి ఇక బతకడు అన్నటువంటి పరిస్థితులు మరి కలిగి ఎమర్జెన్సీలో బొల్లినేనిలోనా ఎక్కడ పెట్టారు? రాజమండ్రి ఆదర్శ న్యూరో హాస్పిటల్స్లో చేర్చారు. బ్రతకడని డాక్టర్స్ చెప్పేసినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మరి తనకి బాగా తెలిసినటువంటి బిడ్డ రాజు, మన రాజు మీ అందరికీ తెలుసు. ఈ అబ్బాయి ఇలా యాక్సిడెంట్ అయినటువంటి ఆ సమయాల్లో ప్రార్థన చేయండి, నాతో పాటు ఒక అతను పనిచేస్తూ ఉంటాడు, అతని పరిస్థితి ఇలా అయ్యింది, మరి బ్రతకడని డాక్టర్స్ చెప్పిన పరిస్థితి అని చెప్పినప్పుడు దైవజనులుగా మేము ప్రార్థన చేయటం జరిగింది. ప్రభు కృపను బట్టి మరి మరణ ఛాయ వరకు వెళ్ళిన బిడ్డ సజీవుడిగా బ్రతకడానికి దేవుడు సహాయం చేశాడు.
దేవునికి స్తోత్రం. ఆ తర్వాత చాలా కాలానికి మరి కేదారి తన భార్యను తీసుకొని ప్రభు మందిరానికి వచ్చాడు. అంతకు ముందు రోజుల్లో యేసు ప్రభు గురించి చెప్తే ఏమాత్రం ఒప్పుకునేవాడు కాదంట. యేసు ప్రభు గురించి చెప్తే కాస్త మండిపడుతూ ఉండేవాడంట. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆ బిడ్డ మరి ప్రభు దగ్గరికి నేను చాలా బలహీనంగా ఉన్నాను, ఏ పని చేసుకోలేకపోతున్నాను, ప్రార్థన చేయండి అని చెప్పి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మరి ప్రభు యొక్క సువార్తను అతనికి తెలియచేశాము. ప్రభుని విశ్వసించి 2 సంవత్సరాలుగా ఇక నాకు యేసు ప్రభువే దేవుడు, ఆయన మార్గంలో నేను నడుస్తాను, ఆయన రక్షణ నేను పొందుకుంటానని తీర్మానం చేసుకొని యేసుక్రీస్తు ప్రభుని తన సొంత రక్షకుడిగా అంగీకరించి ఈ దినాల్లో ప్రభు యొక్క మార్గములో కేదారి తన భార్య నడుస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కేదారి భార్య మన స్కూల్లో వర్క్ చేస్తూ ఉంది. మరి ఇదిలా ఉండగా 21 రోజులు ఉపవాసం ఉన్నారు, బాప్తిస్మం కోసం సిద్ధపడ్డారు. మరి సాతాను గడికి ఏదో ఒకటి గలిబిలి చేయాలనిపిస్తుంది కదా, జ్వరం రావటం జరిగింది. ఏది ఏమైనా సరే బాప్తిస్మం పొందాలని తీర్మానం చేసుకొని భార్య భర్తలిద్దరు బాప్తిస్మం పొందారు. ఆ తరువాత తనకి భయంకరమైనటువంటి పెయిన్ స్టార్ట్ అయింది, వామిటింగ్స్ అయిపోవడం, కడుపులో నొప్పితో గిలిగిలా కొట్టుకోవటం. అలాంటి పరిస్థితుల్లో మరి మన సంఘ బిడ్డ ప్రసన్న మరి ఇదేంటి అని చెప్పి అమ్మాయి స్కానింగ్ చేయిస్తే ఎక్యూట్ అపెండిసైటిస్ అని వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా ఉండుంటే చాలా బాగుండేది, మరి తీసుకురాలేదంట. ఫోన్లో ఉందా ముందు రిపోర్టు? తీసుకో వికాస్. ఎక్యూట్ అపెండిసైటిస్ అంటే వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేసి వెంటనే సర్జరీ చేసేయాల. 24 గంటల్లో గనక సర్జరీ చేయకపోతే పడని పరిస్థితి అనమాట. సబెక్యూట్ అపెండిసైటిస్ అంటే కొంచెం టైం ఉంటుంది, కానీ ఎక్యూట్ అపెండిసైటిస్ అంటే ఆ నొప్పి వస్తున్నటువంటి 24 గంటల్లో గనక ఆపరేషన్ చెయ్యకపోతే అది ప్రాణానికే ప్రమాదం. అలాంటి పరిస్థితుల్లో మరి ఆ బిడ్డకు ఆపరేషన్ చేయాలి అని చెప్పి ఒక రిపోర్ట్ రావటం జరిగిందనమాట. భార్యాభర్త ఇద్దరు కూడా చాలా గోలగోలగా కరెక్ట్గా నిన్నటి వారం శనివారం వచ్చి మరి ఇలాగా 24 గంటలు నొప్పి అన్నారు, ఆపరేషన్ చేయాలన్నారు, హాస్పిటల్లో జాయిన్ చేసేయాలన్నారు. మరి మా దగ్గర చూస్తే ఏమీ లేని పరిస్థితి అని ఇద్దరు కూడా చాలా ఏడవటం జరిగింది, కన్నీరు కార్చడం జరిగింది. నేను పాస్టమ్ గారు ధైర్యం చెప్పాము. ఆ సమయానికి మహిమ కూడా ఉంది మాతో పాటు. ధైర్యం చెప్పి ఏం పర్వాలేదమ్మా అని చెప్పి మరి విజయవాడ ఆపరేషన్ కోసం అని చెప్పి పంపించడం జరిగింది. మన సంఘ బిడ్డ సత్యానందం అంటే ఇన్ని వివరాలు ఎందుకు చెప్తున్నారంటే దేవుని కార్యాలు చాలా గొప్పవి, అవి యథార్థమైనవి, అవి సత్యమైనవని మీకు తెలవాలి కాబట్టి ఈ ప్రూఫ్స్ అన్నీ చెప్తున్నాను. విజయవాడ సత్యానందం తీసుకొని వెళ్ళాడు. మరి అక్కడ హాస్పిటల్లో డాక్టర్స్ స్కానింగ్ చేసి మీకు 24 గంటల నొప్పి లేదు, ఆపరేషను అవసరం లేదు అని చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే భార్య భర్త అన్నారంట, నిన్నేనండి అర్జెంటుగా ఆపరేషన్ చేయించుకోవాలన్నారు, మరి మీరు ఇవాళ ఆపరేషన్ అవసరం లేదంటున్నారు, అసలు ఇదేంటిది అంటే డాక్టర్ గారు సర్లే ఇంకా పెద్ద టెస్ట్ చేద్దామని చెప్పి సిటీ స్కాన్ చేయించారు.
ఆ సిటీ స్కాన్ చేయించినప్పుడు సిటీ స్కాన్లో కూడా దేవాది దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. ఎలాంటి అద్భుత కార్యం చేశాడంటే, మామూలు స్కానింగ్లోనూ నార్మల్ రిపోర్ట్ వచ్చేసింది. చూడండి, సిటీ అబ్డామిన్ ప్లెయిన్ అని చూడండి, అక్కడ రిపోర్ట్ ఉంది. అక్కడ కింద ఇంప్రెషన్ చూస్తే, ఇంప్రెషన్ పెద్ద చేయి, no significant abnormality detected, no lytic or sclerotic lesions అని ఉంది. అంటే అర్థం ఏంటంటే, నో సిగ్నిఫికెంట్ అబ్నార్మాలిటీ డిటెక్టెడ్ అంటే ఆపరేషన్ చేయించడానికి తగినటువంటి పరిస్థితి ఏమీ లేదు, ఆ యొక్క నా లోపల పరిస్థితి అంతా కూడా సాధారణ పరిస్థితిలో ఉందని దేవుడు రిపోర్ట్ ఇప్పించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముందుది కూడా చూపిస్తావా? ఆ ముందుది చూడండి. మన దేవుడు ఎంత గొప్ప దేవుడో, మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. చూడండి, అక్కడ ముందు report acute appendicitis. Acute appendicitis అంటే వెంటనే ఆపరేషన్ చేయవలసినటువంటి ప్రాబ్లం ఉందన్నమాట. దానిపైన చూడు, దాని కొంచెం పైన అక్కడ ఉంది inflamed appendix noted in the right ఏంటది iliac fossa, no free fluid or mass అని ఇచ్చాడనమాట. అంటే వెంటనే ఆపరేషన్ చేయాలి. అక్యూట్ అంటే వెంటనే సర్జరీ చేయాలని కదా. బిడ్డ వెళ్ళాడు, శనివారం ప్రార్థన చేశాము, ఆదివారం ప్రార్థన చేశాము, మరి సోమవారం టెస్టులు చేస్తున్న సమయంలో ప్రార్థన చేస్తూనే చేస్తూనే ఉన్నాము. దేవుడు ప్రార్థన ఆలకించి శనివారం రిపోర్ట్స్లో సర్జరీ అని వచ్చినప్పటికీ దేవుడు కార్యం చేసి మంగళవారానికి వచ్చేసరికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా సంపూర్ణ స్వస్థత ప్రభువు దయచేసినందుకు దేవునికే మహిమ కలుగునుగాక. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఏమండి, శనివారానికి కుళ్ళిపోయిన పేగు సోమవారానికి ఎలా నార్మల్ అయిపోయింది? శనివారానికి కుళ్ళిపోయిందని వచ్చింది పేగు. ఆ 24 గంటలకు సంబంధించినటువంటి అపెండిక్స్ అది కుళ్ళిపోయింది, పాడైపోయింది, వెంటనే తీసేయకపోతే మనిషి ప్రాణానికే ప్రమాదం అని శనివారం వచ్చింది. మరి అది మంగళవారానికి ఎలా నార్మల్ అయిపోయింది? చాలామంది అద్భుతాలు లేవు, స్వస్థతలు లేవు, ప్రార్థన చేస్తే దేవుడు బాగు చేయుడు అని చెప్తున్న వాళ్ళు ఉన్నారు. ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు చేయడా? మన దేవుడు స్వస్థపరిచే యెహోవా రాఫా అని తెలిసిన వాళ్ళు చేయి చూపించండి. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. మన దేవుడు స్వస్థపరిచే యెహోవా రాఫా, నిన్ను ముట్టే దేవుడు, నిన్ను బాగు చేసే దేవుడు, నీ బలహీనతలను తొలగించే దేవుడు. ఆయన రోగగ్రస్తుని చూచి జాలిపడి కనికరపడి వారిని స్వస్థపరిచెను అని పరిశుద్ధ లేఖనములో రాయబడి ఉంది. స్తోత్రం. ఒకవేళ ఎక్కడో ఏదైనా కొన్ని కొన్ని పొరపాట్లు మనుషుల వల్ల చేస్తే జరిగితే జరగొచ్చేమో, కానీ ఆ పొరపాట్లను మీడియాలో కానీ, ట్రోల్స్లో కానీ, క్లిప్పింగ్స్లో కానీ, ఇదిగిదిగో ఇక్కడ ఇలా చెప్పారు కానీ ఇది కరెక్ట్ కాదు అని ఎవరన్నా క్రైస్తవ మతానికి క్రైస్తవ క్రైస్తవ మార్గానికి చెందిన వాళ్ళు కానీ, లేకపోతే ఇతరులు కానీ ఎవరైనా చూపిస్తే మీ విశ్వాసాన్ని బలహీనపరచడానికి సాతానుడు అలా శోధిస్తున్నాడని మీరు ఆలోచన చేయండి. ప్రభు కార్యాలు చేస్తాడు, ప్రభు స్వస్థత ఇస్తాడు. మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు అనడానికి కేదారి యొక్క సాక్ష్యమే ఒక చక్కటి అద్భుతమైన సాక్ష్యం అని నేను తెలియచేస్తున్నాను. ప్రభు ఈ సాక్ష్యమును దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఓకే అమ్మ, కూర్చోండి. దేవుని యొక్క కార్యాలంత గొప్పవి, ఉన్నతమైనవి, శ్రేష్టమైనవి, ఘనమైనవండి. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. 2 రిపోర్ట్స్ మీకు కావాలంటే పర్సనల్గా కూడా తీసుకోండి. దేవుడు ఎంత గొప్ప దేవుడో గ్రహించండి. ప్రభు కార్యాల కోసం ప్రార్థన చేసుకోండి, దైవజనులతో ప్రార్థన చేయించుకోండి. మీకు అద్భుత కార్యాలు ప్రభు చేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామానికి దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆత్మీయ తండ్రి మరి అన్నయ్యకి, వదినకి కూడా, ప్రణతికి, ధన్యకి, సంఘ బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు ఆయన అనాది సంకల్పాన్ని బట్టి నన్ను కూడా ప్రేమించి ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు ఈ దీనురాలి పక్షంగా కూడా ప్రభు జరిగిస్తూ వస్తున్నారండి. అయితే గడిచిన సాటర్డే నేను కూడా కొంత బలహీనత, అయితే నేను ఇప్పుడు మీ దగ్గర ఈ రీతిగా కన్నీరు కారుస్తున్నాను, కానీ నేను ఆ రోజు ఏడవలేదు. ఎందుకంటే ఏ పరిస్థితి అయినా ఏదైనా సరే దేవుని చిత్తం లేకుండా మనల్ని ఏది కూడా తాకదండి. అయితే కొన్ని పరిస్థితులు గుండా దేవుడు నడిపిస్తున్నప్పుడు ఆ పరిస్థితుల్లో ఖచ్చితంగా మనకంటే ముందుగా మన దేవుడు ఉన్నాడనే ధైర్యం, నిరీక్షణ ప్రభు నాకు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మన దేవుడు నమ్మదగిన దేవుడండి. తన కడుపును పుట్టిన చంటి బిడ్డను తన తల్లైన మర్చిపోతుందేమో కానీ ఆయన నిన్ను విడువను, మరువను, ఎడబాయనని సెలవిచ్చిన దేవుడు, మాట ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు. గడిచిన సాటర్డే అంటే నేను తమ్ముడు సురేష్ ప్రభుదాస్ వాళ్ళ వివాహానికి వచ్చినప్పుడు ఆ రోజు నాకు అంతకు ముందు నుంచి నేను కొంత ప్రాబ్లంతో, నేను మరి లేడీస్కి ఉండే ప్రాబ్లంతో నేను ఒక 6 మంత్స్ నుంచి బాధపడుతున్నాను. ఆ సమయంలో నేను ఇక్కడ పెళ్ళి అయిపోయిన తర్వాత సాయంకాలం బయలుదేరి మరి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నప్పుడు మరి అబ్డామిన్లో మరి చాలా ఇన్ఫెక్షన్ ఉందని, కొన్ని చోట్ల సిస్ట్ ఉన్నాయని, అలాగే మరి అది బాగా కొంచెం వాపు వచ్చేసిందని డాక్టర్ చెప్పారండి. చెప్పినప్పుడు ఆవిడ నాకు కొన్ని టెస్టులు రాశారు. అవన్నీ నేను చేయించేసుకొని నేను ఏలూరు వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఫ్రైడే నాకు కాల్ వచ్చింది. కాల్ వచ్చినప్పుడు నా రిపోర్ట్స్ అన్నీ కూడా మళ్ళీ పంపించమన్నారు. పంపించమన్నప్పుడు అవన్నీ పంపించాము. ముంబై డాక్టర్స్ ఫోన్ చేసి అసలు ఆవిడ పరిస్థితి ఏంటి, ఆవిడ కండిషన్ ఏంటి, దేనికి చూపించుకోవడానికి వచ్చింది ఆమె అని చెప్పి వాళ్ళందరూ అడిగారని చెప్పినప్పుడు ఎందుకు ఇలా అడుగుతున్నారు, ఏమైంది నాకు, నేను మంచిగానే ఉన్నాను కదా అని చెప్పేసి అనుకున్నాను. అయితే ఇప్పటికీ నేను మంచిగానే ఉన్నానండి. నా దేవుడు నన్ను స్వస్థపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆమెను అర్జెంటుగా వచ్చేయమనండి, ఆమెలో బ్లడ్కి సంబంధించిన దాంట్లోనే ఆమెలో ప్రొలాక్టిన్ అనేది బాగా హై అయిపోయింది, ఆమెకి థైరాయిడ్ ఉంది, అది 20-30 లోపు మధ్యలో ఉండాలంటండి ఎవరికైనా సరే, అది నాకు 340 ఉంది.
ఆ 340 అనేది చాలా ఎక్కువ అనమాట. అంత ఎక్కువ ఉండడం వల్ల ఆమె కండిషన్ ఎలా ఉందని ఎందుకన్నారంటే అది బ్రెయిన్లో ఇక్కడ చిన్న మెదడు దగ్గరలో ఒక కణితిలా ఏర్పడిపోతుంది అంటండి. అది ఏర్పడిపోయి దానివల్ల అది బ్లడ్లో చూపిస్తుంది అనమాట ఆ తేడా. అది ఆల్రెడీ మా రుక్కు, మా అక్క వాళ్ళ పెద్ద పాప ఫ్రెండ్కి కూడా ఉందండి. ఆ అమ్మాయికి 155 ఉంది. ఆ అమ్మాయికి చిన్న క్లాట్ అయిపోయింది. ఆ అమ్మాయికి 1 year medicine వాడాలన్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి ఆ అమ్మాయి సిటీ స్కాన్ చేయించుకుంటుంది. నాకు తెలుసు, నేను కాక మొన్నే నేను మాట్లాడాను. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు అద్భుతాలు చేసే దేవుడు అండి. శనివారం నేను ఇక్కడికి రావడానికంటే ముందుగా అన్నయ్యకి వదినకి ఫోన్ చేశాను. వదిన అన్నయ్య కూడా చాలా కొంచెం టెన్షన్ పడి, అమ్మ దేవుడు మనల్ని విడిచిపెట్టడు, ప్రతి పరిస్థితుల్లో దేవుడు మనకు తోడున్నాడని చాలా ధైర్యం చెప్పారు, ప్రార్థన చేశారు. అలాగే ఏలూరు సంఘంలో ఉన్న సేవకులు కూడా నా కోసం చాలా ప్రార్థన చేశారండి. అయితే నేను ఒకటే అనుకున్నాను, ప్రభా నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నువ్వు నన్ను విడిచిపెట్టవు ప్రభా, పరిస్థితులు ఎలాంటివైనా నీ కోసం నేను నిలబడతాను, నా ద్వారా జనులలో నీ మహిమను కనపరుస్తానన్నావు కదా, మరొకసారి నువ్వు నాకు అవకాశం ఇస్తున్నావేమో అని నేను ధైర్యంగా స్కాన్కి వెళ్ళానండి. దేవుని మహాకృప, ఒక 2 అవర్స్ తర్వాత మరో స్కాన్ వచ్చింది. అద్భుత రీతిగా బ్రెయిన్లో ఏ క్లాట్ లేదండి. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా నేను ప్రభువుని చాలా స్తుతించాను. ఎందుకంటే నేనున్న కండిషన్లో, నేనున్న పరిస్థితులు నాకు చాలా కొన్నిసార్లు చాలా ఒత్తిడి నేను ఫేస్ చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో నాకు తలలో కూడా ఒక్కోసారి తల తిరిగిపోతున్నట్టు, బ్రెయిన్ ఒక సైడ్ అంతా కూడా తిమ్మిరి పట్టేసినట్లు అలా రకరకాలుగా ఉన్నది నాకు. అది నాకు తెలుసు, కానీ అది ఎందువల్ల ఉంటుందో నాకు తెలియదు. ఇవన్నీ ఆవిడ చెప్పినప్పుడు చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఒకటే అనుకున్నాను, ప్రభు నువ్వు నాకు తోడుగా ఉన్నావు. ఎందుకంటే నేను ఎప్పుడు ఆపదలో ఉన్నా, ఎప్పుడు కష్టంలో ఉన్నా దేవుడు నాకు ఇచ్చే ఒకే ఒక మాట, ఇదిగో నేను నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను, భయపడకుము అని చెప్పి దేవుడు ఎప్పుడు నా కుడి చేతిని పట్టుకుని ఉన్నాననే మాట చేత నన్ను ఎప్పుడు ధైర్యపరుస్తారండి. అప్పుడు నాకు అనిపిస్తుంది, నిజంగా నా తల్లి నా తండ్రి అందరు నాతో ఉన్న ఆ మాట చేత నన్ను ధైర్యపరిచిన వాళ్ళు ఏమీ చేయలేరు కదా ప్రభువా. జీవం కలిగిన దేవుడైన నీవు మా చేయి పట్టుకుంటే ఎలాంటి పరిస్థితులైనా మేము దాటగలం నాయనా అని నేను హృదయపూర్వకంగా రిపోర్ట్స్ వచ్చాక ప్రభువును స్తుతించాను. అలాగే వెంటనే నేను అన్నయ్య దగ్గరికి వదిన దగ్గరికి కూడా వచ్చినప్పుడు వాళ్ళు చాలా అంటే చాలా సంతోషించారనమాట. ఆ సమయంలోనే ఆ అమ్మాయి కేదారి అనే బాబు, అతను ఆమెను ఆ బాబు కూడా వచ్చారు. ఆ సిచ్యుయేషన్లో నిజంగా ఈరోజు మేమిద్దరం కూడా దేవుని సన్నిధిలో ఇంత గొప్ప సాక్షులుగా వాడబడ్డానికి దేవుడు చూపిన కృపను బట్టి, దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి హృదయపూర్వకంగా దేవునికి స్తుతిస్తూ, అలాగే మరి ఇంకా నాకు ఆ యొక్క ప్రాబ్లం, ఆ ప్రొలాక్టిన్ ప్రాబ్లం కొంచెం గర్భసంచి మీద ఎక్కువగా చూపిస్తుందని చెప్పారండి. అయినా అది మెడిసిన్ ద్వారా క్యూర్ అయిపోతుందని చెప్పారు. మరలా మండే నేను కొంచెం ఆ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాను. దేవుని కృపను బట్టి అది కంప్లీట్గా ప్రతి బలహీనత నుండి ఇప్పటిదాకా దేవుడు నడిపించాడు, సంపూర్ణంగా నన్ను హీల్ చేశారు, నేను నమ్ముతున్నాను. అయితే అతి త్వరలోనే ఇంకా పరిపూర్ణంగా దేవుడు నన్ను ఆరోగ్యంతో నిలవబెట్టుకొని మీ అందరి ఎదుట నిలవబెట్టాలని ప్రార్థన సహాయం కోరుకుంటూ ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
సమస్త మహిమ ఘనత ప్రభావాలు మన ప్రభువైన యేసుక్రీస్తుకు మాత్రమే చెల్లునుగాక. నా ఆత్మీయ బిడ్డ మరి మహిమ ప్రొలాక్టిన్ 340కి వెళ్ళిపోయింది అని చెప్పినప్పుడు నేను అదంతా కూడా గూగుల్లో సెర్చ్ చేశాను. 340కి వెళితే బ్రెయిన్ సర్జరీ పడుతుంది.
బ్రెయిన్ సర్జరీ పడుతుంది. కానీ ఆ బిడ్డ దేవుని మీద ఆనుకున్న విధానము చాలా విశ్వాసంగా ఉంది. టెస్ట్ చేయించుకొని వచ్చింది, మా దగ్గర కూర్చుంది. మేమేవో దేవుని విషయాలు చెప్తున్నాము, తను వింటుంది. ఎక్కడైనా తన ముఖంలో ఏదైనా కుంగుబాటు, ఏదైనా పిరికితనం ఉంటుందేమో అనుకుంటే చాలా ప్లెయిన్గా, హ్యాపీగానే, విశ్వాసంగానే కనబడింది. అటు పాస్రామ్ గారు, ఇటు నేను కూడా మరి తనతో మాట్లాడుతూ ఉన్నాము. ఆ కొద్దిసేపటికి రిపోర్ట్ రావడం, అసలు బ్రెయిన్ ఈ రిపోర్ట్ ఎలాగొచ్చిందో అలాగే నో సిగ్నిఫికెంట్ అబ్నార్మాలిటీస్ డిటెక్టెడ్, ఆ రిపోర్ట్లో ఎలాంటి తేడా లేదు అని చెప్పి ఆ బ్రెయిన్ స్కాన్ రావటం నిజంగా చాలా అద్భుతము. ఇది ప్రభువే చేసిన కార్యము. ఆమేన్. ఎవరు చేసిన కార్యం చెప్పండి? మన దేవుడు సజీవుడు, అద్భుత కార్యాలు చేస్తాడన్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. బిగ్గరగా హల్లెలూయా చేద్దాం, బిగ్గరగా హల్లెలూయా చేద్దాం, బిగ్గరగా హల్లెలూయా చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చేసిన కార్యాలను బట్టి మనందరం ప్రభుని స్తుతించబద్ధులమై ఉన్నాము. ప్రభుకి ఇష్టలుగా ఆయన మార్గంలో కొనసాగుదాం. అందరూ లేచి నిలబడదాం. కొద్ది నిమిషాలు ప్రభుని ఆరాధించుకుందాం. దేవుని వాక్యంలోకి వెళ్ళబోతున్నాము. ప్రాముఖ్యమైన సమయంలోకి వచ్చాం. స్తోత్రాలు చెల్లిద్దాం అందరం. స్వరం తెరవాల, ప్రభువును స్తుతించాలి. స్తోత్రం చెల్లిద్దాం. అలాగున స్తోత్రం చెల్లిద్దాం. ఎవ్వరు మౌనంగా ఉండకూడదు. ఇంకా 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 స్తుతి శబ్దం వినబడాలి. 8 నెలలు కాచి కాపాడిన దేవునికి, 8 నెలలు ఆయన సజీవమైన రెక్కల చాటున భద్రపరుచుకున్న దేవునికి అందరూ చేతులెత్తి స్తోత్రాలు చెల్లించండి. అందరూ చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆమేన్, హల్లెలూయా. రిబాబా బాబా దర బదర శందర మనందర బలరా. గట్టిగా స్తుతి చెల్లిద్దాం. ఓ రిబల రబదల రబల రబ.